హలో అండి, welcome back to my YouTube channel Amruthas Diaries. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా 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 బాగున్నాను. ఈరోజు నా వంటకం వచ్చి పెరుగు వడ. ఇది చాలామందికి వచ్చు, కానీ నేను బిగినర్స్ ఎవరైతే పెరుగువడ రాని వారికి, అలాగే డిఫరెంట్గా చేయాలనుకున్న వారికి కూడా నా స్టైల్లో నేను ఎలా చేస్తానో జస్ట్ నేను ఈ వీడియో పెట్టానండి. దయచేసి ఇంకా ఏదైనా డిఫరెంట్గా చేస్తున్నట్లయితే నాకు పిన్ చేయండి. నాకు కూడా కొత్త కొత్తగా నేను కూడా ట్రై చేస్తాను. మీరు కూడా ఎలా చేస్తారో ఒక్కసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బిగినర్స్ మీరందరూ ఈ వంటకం నేను ఎలా చేస్తానో ఒక్కసారి మీరు చేసినట్లయితే చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఏమేమి తీసుకుంటానో ఒక్కొక్కటిగా చెప్తాను. నేను ముందుగా మినపప్పు నైటే నానపెట్టుకొని పొద్దున్నే నేను ఈ మినపప్పుని ముందుగానే మిర్చి వేసుకొని మిక్సీలో అది బాగా కొద్దిగా బాగా గ్రైండ్ చేసిన తర్వాత అందులో మినపప్పు వేసి కొంచెం సాల్ట్ వేసి నేను మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలాగా జాగ్రత్తగా బాగా ఎంత బాగా మనం కలిపితే అంత బాగా వడ స్మూత్గా వస్తుందండి. సో నేను ఇలాగా దాంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, జీలకర్ర కూడా వేసుకొని ఇలా నేను బాగా కలుపుకొని ఇలా పెట్టుకున్నాను రెడీగా. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, నేను దీన్ని యూస్ చేస్తున్నాను. నాకు ముందుగానే ఆయిల్ అంటే చాలా భయము, అందుకనే నేను ముందుగానే ఆయిల్కి దూరంగా ఉంటాను. సో ఆయిల్ ఇప్పుడు బాగా వేడయిన తర్వాత ఆ లోపల ఇవన్నీ నేను రెడీగా పెట్టుకున్నాను. ఏంటేంటి అంటే వాటర్ ఒక గిన్నెలో, అలాగే పక్కన మినపప్పు గ్రైండ్ చేసుకున్న పిండి, అలానే ఆయిల్ని వేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు నేను వాటర్లో చేయద్దుకొని బాగా రౌండ్ చేసుకొని దీన్ని ఇప్పుడు నేను వడ చేస్తున్నానండి. నేను చేసే పద్ధతి ఇలానే. నేను నిజంగా ఎప్పుడు కూడా ఎవరిని అడగలేదు, నేనే ఫస్ట్ ట్రై చేశాను. మా అమ్మ చేసేది, కానీ ఎప్పుడూ దగ్గరుండి నేర్చుకోలేదు, తినడం తప్ప. సో ఇది నేను ఓన్గానే నేర్చుకున్న వంటకం అండి. అంటే తెలిసినదే, కానీ నేను ఇలా నేర్చుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా మంచిగా గుండ్రంగా వేసుకొని మధ్యలో రంధ్రం వేసుకొని ఇలాగా వడలు చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ ఒక బేషన్లో వేసుకొని అందులో ఆయిల్ పీల్చుకునేంత వరకు అలానే ఉంచాలి. ఇదో ఇలాగా నేను సిమ్లో పెట్టుకొని వడలు బాగా వేయించుకుంటున్నాను. ఎవరు కూడా త్వరపడి హైలో పెట్టేసుకొని వడలు మాడగొట్టుకోకండి ప్లీజ్.
కొంచెము నిదానం ఉంటే వంట విషయంలో అది ఎంతో రుచికరంగా మారుతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో వడలు, యమ్మీ యమ్మీగా ఉన్నాయండి నిజంగానే. మీరు చూస్తే తెలియదు కదా, తిన్నవారికి మాత్రమే తెలుస్తుంది కదా. సారీ అండి, ఇది చాలా రోజులు అంటే ఒక 2 డేస్ తర్వాత నేను పోస్ట్ చేస్తున్నాను, టైం లేక. చూసారు కదా ఎంత వడలో. ఇప్పుడు దానికి నేను పెరుగు వడ అన్నాను కదా, పెరుగు ఒక 1.5 లీటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్న తర్వాత అందులోకి నేను పోపు కూడా వేసుకుంటాను. అంటే ఎలాంటి గడ్డలు గడ్డలు లేకుండా మంచిగా ఫైన్గా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత అందులో కొద్ది వాటర్ కూడా వేసి అలానే ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా ఎప్పుడు కూడా చాలా నిదానంగా చేసుకుంటేనే చూసారు కదా వడలు ఎంత బాగా అయ్యాయో. సో ఇలా మనం చేసుకోవాలి. ఇలా చేసుకున్న వడల్ని నేను టిష్యూ దాంట్లో వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ కూడా మరీ ఎక్కువగా పీల్చుకోలేదు ఇలా చేయడం వల్ల. సో నేను ఇలా చేసుకున్నాను. ఇప్పుడు పెరుగు నేను ఏదైతే కలిపి పెట్టుకున్నానో అందులో పోపు వేసుకుంటున్నాను. ఆయిల్, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని నేను సన్నగా తరుక్కున్న ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి అందులో వేసుకుంటున్నాను. మీ ఇష్టం, చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటారు. ఇంకా కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేస్తే మా పిల్లలు తినరు. సో అందుకే నేను జస్ట్ ఇవి మాత్రమే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవే కాదండి నేను చాలా చేశాను. లాస్ట్లో మీరు కూడా చూస్తారు ఎన్ని చేశాను అని చెప్పి. జస్ట్ కొంచెం మాత్రమే నేను వీడియో తీయగలిగాను. వంట చేస్తూ వీడియో తీయడం చాలా కష్టం అండి. అందుకనే యూట్యూబర్స్ విలువ అనేది నాకు ఇప్పుడు తెలుస్తుంది నేను ఈ వీడియోస్ తీస్తున్నప్పుడు. చూసారు కదా, ఇలాగ నేను మధ్య మధ్యలో ఇలాగ సిమ్లో పెట్టుకొని ఆనియన్స్ని బాగా వేయించుకుంటున్నాను. అది వేయించుకున్న తర్వాత ఒక గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ ఆల్రెడీ వేసున్నాం కాబట్టి, వడలో వేసుంటాం, పెరుగులో వేసుంటాం కాబట్టి ఇందులో కూడా కొద్దిగా మాత్రమే వేసుకోండి. అన్ని సమపాలనలో మీరు తీసుకోండి, లేదంటే అంత వేస్ట్ అయిపోతుంది వంటకం. చూసారు కదా, ఇప్పుడు ఈ పెరుగులోనే మేము ఏం చేస్తున్నానంటే ఏదైతే పోపు వేసుకున్నానో పోపు వేసుకున్న పక్కన పెట్టేసి ఇప్పుడు వడలన్నీ తీసేసి కింద టిష్యూస్ తీసేసానండోయ్, చూసారు కదా. ఇప్పుడు అందులో పెరుగు వేసుకున్నాను. బాగా కలిపేసుకున్న పెరుగు వేసుకొని ఇప్పుడు అందులో వడలన్నీ నానబెట్టేసుకుంటున్నాను. ఇందులోనే ఏదైతే కొద్దిగా వాటర్ కూడా వేసానండోయ్, చూసారు కదా. ఈ వడల్ని ఇంకా అవుతున్నాయి. సో ఈ పోపు అంతా ఇందులో వేసుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను, చాలా చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ. నేను ఇలాగే చేసుకుంటాను సింపుల్గా, మరి పెద్ద ఏమి హంగామా చేయను, కానీ చాలా రుచిగా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ప్లీజ్. చూసారు కదా, ఇలాగా నేను ఆ పెరుగులో వడలన్నీ ఇలా నానబెట్టేసుకున్నాను. సో మీరందరూ నా వడలు చూసారు, మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని Amruthas Diariesని pls like, share, subscribe. నన్ను మీరు ఇలానే సపోర్ట్ చేయండి. నేను ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో నాకు మీరు సజెస్ట్ చేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you, thank you everyone.